Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఉన్న అప్పు మొత్తం కొండంత అప్పు ఉన్నా కరిగించే బాధ్యత నాది, దిగులు పడకుండా ఈ సాయి చెప్పేది విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని ఈ వీడియోలో విందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూ చూడబోయేది ఏంటి అంటే, మనకు అప్పు అనేది సహజంగా చాలామందికి అందరూ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అన్నమాట. ప్రతి ఒక్కరం కూడా అప్పు, ఈ అప్పు తీరిపోతే చాలు, ఇంతకంటే మాకు ఆనందం ఉండదు అని చెప్పి మన ప్రతి ఒక్కరు అభిప్రాయం కూడా ఉంటుంది కదా. మనం మన ఆదాయానికి మించి అప్పు అనేది చేసి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు ఎవరు కూడా కావాలని చేయరు, అవసరాలు అనేవి అడిగి రావు కదా. అనుకోకుండా ఏదో ఒక అవసరం అనేది వస్తూ ఉంటుంది. దానికి తగ్గట్టు మనం అప్పు చేసి ఆ సమస్యను పరిష్కరించుకొని తర్వాత వడ్డీలు కట్టలేక ఎంతో సఫర్ అవుతూ ఉంటాం అన్నమాట. అంటే అప్పులకి వడ్డీలు కడతా ఉంటే వచ్చే ఆదాయం సరిపోక ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు. ఇవి అప్పులన్నీ తీరిపోతే బాగున్ను, అప్పుడే మాకు హ్యాపీగా రిలీఫ్గా ఉంటుంది. ఒకటో తేదీ వస్తుంది అంటే జీతం అట్లా రాగానే ఇట్లా ఖర్చు అయిపోతుంది. ఒకటో తేదీ పదో తేదీ రాగానే వడ్డీ కట్టాలి, గొంతు మీద కత్తి సాములాగా ఉంటుందన్నమాట. ఇలాంటి అప్పంతా తీరిపోయే ఒక మార్గం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. మనకు అప్పు తీ తీర్చాలంటే ముఖ్యంగా లక్ష్మీ కటాక్షం కావాలి. ఈ లక్ష్మీ కటాక్షం అయ్యేందుకు ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క చిన్న చిన్న చిట్కాలు అనేవి మీరు పాటించినప్పుడు తప్పకుండా మీకు ధన లాభం అనేది విపరీతంగా వస్తుంది. అది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా చెప్తాను. ఇక మనం ఈ యొక్క చిట్కాకి కావలసిన ఒక ముఖ్యమైన వస్తువు పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అండి. ఆ పచ్చకర్పూరం ఎంత సువాసనగా ఉంటుందంటే మనం అది అంత సువాసనగా ఉంటుందన్నమాట. ఇంత సువాసన గల పచ్చకర్పూరం అమ్మవారికి ఎంతగానో ప్రీతికరం. ఈ యొక్క పచ్చకర్పూరాన్ని మనం తెచ్చిపెట్టుకొని మన పూజ గదిలో ఎప్పుడూ ఉండేలా చూసుకోవాలండి. ముఖ్యంగా ఒక చిన్న ప్యాకెట్ అయినా పదిహేను రూపాయల చిన్న డబ్బాలో పెట్టి అమ్ముతూ ఉంటారు. మనం నాటు మందు అంగల్లో కానీ ఏదైనా బల్క్గా కొన్ని కొన్ని షాపుల్లో తక్కువ రేటుకు దొరుకుతుందనమాట. అవి పెద్దవి కూడా తెచ్చిపెట్టుకోవచ్చు. తెచ్చిపెట్టుకొని మనం స్టోర్ చేసుకొని సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసి ఆ ధూపం అనేది లక్ష్మీదేవికి చూపించినట్లయితే విశేషంగా మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ అంతా అమ్మవారి తొలగించి లక్ష్మీ కటాక్షం అనేది మన ఇంట్లో నెలకొల్పుతుందన్నమాట. కాబట్టి పచ్చకర్పూరం వేసి ధూపం అనేది చాలా మస్ట్గా చేయాల్సిన ఒక విషయం. మనం రోజు చేయకపోయినా మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో తప్పకుండా చేయాలండి. రోజు చేసుకున్నా పర్వాలేదు.
అలాగే మనం ప్రతిరోజు కూడా పూజ రూమ్లో దీపం పెట్టుకుంటాం కదా, దీపం వెలిగేటప్పుడు కొంచెం ఒక చిన్న ముక్క ఆ పచ్చకర్పూరం వచ్చి దీపం ఆ నూనెలో ఆ నూనెలో అనేది వేసేయాలి. మీరు తర్వాత చూసే పూజ గదిలోకి వెళ్తేనే అంత సువాసన భరితంగా మనకు ఆ వెలుతురు అనేది మనకు తెలియని మంచి ఫీలింగ్ వస్తుంది. ఒక మన ఇల్లే ఒక దైవీయంగా మారుతుందన్నమాట. అంత మంచి ఫీలింగ్ వస్తుంది. ప్రతిరోజు కూడా ఇది పాటించండి. అందులో ఉన్న ఫీలింగ్ మీకే అర్థమవుతుంది. తర్వాత మీకు అసలు మైండ్ ఫ్రెష్గా ఉండేటప్పుడు ఆ నెగిటివిటీ గురించి మీకు ఉండదన్నమాట. దీనివల్ల ఏంటంటే మనకున్న ఈ యొక్క బ్యాడ్ ఎనర్జీ ఏదైనా ఫామ్ అయి ఉన్న నెగిటివిటీ ఉన్నా ఇవంతా పోయి ముఖ్యంగా మనకు సాక్షాత్ ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు తప్పకుండా కదులుతు కలుగుతుందండి. అంతేకాకుండా మనం ఎప్పుడు కూడా పచ్చకర్పూరాన్ని ఒక మూడు ముక్కలు కానివ్వండి, అమ్మవారి ముందు ఒక ప్లేట్లో యాలకులు, పచ్చకర్పూరం కొంచెం పెట్టుండటం చాలా విశేషం అన్నమాట. అది మనకు పూజ రూమ్లో మంచి సువాసన రావటమే కాకుండా తల్లికి ప్రీతికరం కాబట్టి మనకు మంచి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ యొక్క పచ్చకర్పూరం ఖాళీ అయిపోతూ ఉంటుంది కదా, అది ఆవిరైపోయి కరిగిపోతుంది. తర్వాత మళ్ళీ మనం కూడా కొంచెం కొంచెం పెట్టుకోవచ్చు. దీంతో పాటుగా కొంచెం పచ్చకర్పూరం ఎప్పుడు కూడా మీ పర్సులో కొద్దిగా, బ్యాగులో, బ్యాగ్ క్యారీ చేసేవాళ్ళైతే బ్యాగ్లో, జెంట్స్ వ్యాలెట్ చిన్న పర్సు క్యారీ చేస్తూ ఉంటారు కదా, ఆ పర్సులో, ల్యాప్టాప్ బ్యాగులో, ఇట్లాగా డబ్బు సా అంటే మీరు పనిచేసే ల్యాప్టాప్ మీ క్యాబిన్ ఉంటుంది కదా, క్యాబిన్లో కొంచెం పెట్టుకోవటం అదంతా కూడా చాలా విశేషం. వ్యాపార స్థలంలో అయితే గల్లా పెట్టి దగ్గర కొద్ది ప్రతిరోజు ఎప్పుడు కూడా పచ్చకర్పూరం ఉండేలా చూసుకోవాలంటే మీ గల్లాపెట్టెలో కొంచెం ఒక ముక్క వేయండి. అది రెండు మూడు రోజులు కరిగిపోతుంది. తర్వాత మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత వేసేలా మీరు గుర్తుగా ఉండాలి. లేదా శుక్రవారం శుక్రవారం మనం పచ్చకర్పూరం గల్లాపెట్టెలో పెట్టుకోవాలి అనే ఒక థాట్ మీకు వచ్చేయాలి. ఇలా చేసినప్పుడైతే లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎక్కువ ధన రాబడి అనేది ఎక్కువ వస్తుంది. కంపల్సరీగా ఈ యొక్క పచ్చకర్పూరం ఈ యొక్క ఇది తప్పకుండా ఫాలో చేయండి. అంతేకాకుండా మరొక చోటు ఏంటి మనం పచ్చకర్పూరం పెట్టవలసిన ప్లేసు అంటే బీరువా. మనం పెట్టే నగలు పెడుతూ ఉంటాం, డబ్బులు పెడుతూ ఉంటాం, ఇలాంటి అలాంటి ర్యాక్లో వచ్చి పచ్చకర్పూరం కొంచెం పెట్టడం అనేది చాలా మస్ట్గా పాటించండి. ఇదే విధంగా నేను గల్లాపెట్టెలో పెట్టమన్నాను కదా, అదేవిధంగా మీరు శుక్రవారం శుక్రవారం అనేది పెట్టడం చాలా విశేషం. అదేవిధంగా ధూపం వేసినప్పుడల్లా ధూపంలో పచ్చకర్పూరం వేయటం కూడా చాలా మంచిదండి. ఇలా పచ్చకర్పూరం వల్ల మనకు బోలెడు ప్రయోజనాలు. ఎందువల్లంటే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించడమే కాకుండా శ్రీ మహా శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైన ఒక వస్తువు కాబట్టి ఆ పచ్చకర్పూరానితో మీకున్న అప్పుల బాధ తీరిపోతుంది. ఇది పచ్చకర్పూరం పెడితే సరిపోతుందా, మాకు డబ్బు ఎలా వస్తుందంటే అట్లా కాదండి. ఆ వాసనకి ఎక్కువ ఇప్పుడు వ్యాపార స్థలంలో మీకు మంచిగా వ్యాపారం జరగటం, ఎక్కువ వ్యాపారంలో ఆదాయం రావటం జరుగుతుంది. మీరు వ్యాపార మీరు ల్యాప్టాప్లో అట్లా పెట్టుకునేటప్పుడు అదే మీ యొక్క పని. ఆ పనిలో మంచి ఇంక్రిమెంట్లు రావటం, మంచి ఇంకా పై పోస్టుకు రావటం, మీరు ఇంకొక జాబ్కి అప్లై చేసినప్పుడు చక్కటి దీనికంటే విపరీతమైన ప్యాకేజ్తో మీకు మంచిగా జాబ్ అనేది రావటం, ఇలాంటివికి మీకు ఎక్కువ ధన రాబడి కలిసి వచ్చే సందర్భాలను ఎక్కువగా కూడా ఆ తల్లి కరుణింపజేస్తుంది అనమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అదేవిధంగా చాలామంది హాల్లో కానీ ఈశాన్య మూలంలో కానీ షోగా పువ్వులు అనేది మనం ఒక బౌల్లో వేసి పెడుతూ ఉంటాం. ఒక ఇత్తలదో లేకపోతే ఏదైనా బౌల్ అనేది తీసుకొచ్చి పువ్వులు వేసి పెడుతూ ఉంటాం అందానికి. అందులో కూడా కొంచెం పచ్చకర్పూరం అనేది నలిపి అట్లా వేసేసేయండి. సూపర్గా వచ్చి మంచి నెగిటివిటీ అనేది లేకుండా అసలు దైవిక శక్తి ఎక్కువ మీ ఇంట్లో ఉంటుంది. దైవిక శక్తి ఉంటే ఇంకా అంతకు మించి మనకేముంది చెప్పండి, దైవశక్తే మన ఇంట్లో ఉంటే. సో అదన్నమాట పచ్చకర్పూరం అనేది బాబాకు కూడా చాలా విశే చాలా ఇష్టం. ఎందువల్లంటే బాబాకు కూడా సువాసన భరితంగా ఉండేది ఎక్కువ ఇష్టం. బాబాకి సాంబ్రాణి పొగేసేటప్పుడు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సో ఈ పచ్చకర్పూరం మీరు యూజ్ చేయటం వల్ల, ఈ చిట్కాలతో మీరు పాటించటం వల్ల మీకున్న అప్పుల బాధ తొలగిపోయి మీకు ఎక్కువ ధన రాబడి కలిగి మీరు అతి త్వరలో కూడా ధనయోగం కలిగే ఒక రాజయోగం అనేది మీకు పడుతుంది. ఇది ఎంతలే అనుకోకుండా పాటించి చూడండి. ఒక వన్ మంత్లోనే మీకు రిజల్ట్ అనేది సూపర్గా మీకే తెలుస్తుంది అనమాట. ఏదైనా సరే మనం పాటించకుండా వస్తుందా రాదా, ఇదంతా ట్రాష్ అనుకుంటే ఏమీ ఉండదు. ఏదైనా సరే నమ్మకం నమ్మకంగా చేస్తేనే తప్పకుండా నమ్మకం అనేది మనకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.